పులివెందులలో మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి ఇలాకాలో దాదాపు జగనన్న ఇండ్లు అని చెప్పి 8,000 పైచీలకు ఇండ్లు నిరుపయోగంగా, ఎవరికి ఉపయోగపడకుండా ఖాళీగా ఉండడం సిగ్గుచేటు. దీనికి ఒత్తాసు పలుకుతూ టీడీపీ నాయకులు ఆ రోజు మాట్లాడిన మాటలను ఈ రోజు మర్చిపోయి వాళ్ళ ఇసుక మాఫియా గురించి, వాళ్ళ మట్టి మాఫియా గురించి మాట్లాడుతున్నారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి పులివెందుల ప్రజానికానికి అవసరమైనటువంటి నిరుపయోగంగా ఉన్న 8,000 ఇండ్ల గురించి మాట్లాడే అర్హత మీరు చిత్తశుద్ధి లేకుండా మర్చిపోయారని ప్రశ్నిస్తున్నా. ఇక్కడ ఉన్న టీడీపీ నాయకులకు గుర్తు చేస్తున్నా, అయ్యా ఆ రోజు మీరు ఏం మాట్లాడారు? జగన్ రెడ్డి ఇండ్లు కట్టాడు, 35,000 డబ్బులు తీసుకున్నాడు, మా ప్రభుత్వం వస్తే ప్రజానికానికి మొత్తం అంతా చేసి చూపిస్తాం, ఇండ్లంటే మాయి, మా కథ చూపిస్తామన్నారు. ఈ రోజుకి అడిగేదానికి దిక్కులేదు కదయ్యా మీరు టీడీపీ వాళ్ళు. జగన్ రెడ్డి ఏమన్నా పులే? అతన్ని ప్రశ్నించలేరా మీరు? లేకపోతే చంద్రబాబు నాయుడిని ఏమన్నా అడిగేదానికి భయపడుతున్నారా మీరు? మీకు చేత కాకపోతే చెప్పండి, పులివెందుల ప్రజానికం కోసం మేము ముందుండి పోరాడడానికి సంసిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధమా అని ప్రశ్నిస్తున్నా. పులివెందుల కోసం మేము రెడీగా ఉన్నాం పోరాడడానికి. స్ట్రైట్ క్వశ్చన్, కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము సంసిద్ధం పులివెందుల ప్రజానికం కోసం పోరాడేందుకు. మీరు సిద్ధమా? మీరు స్వలాభమా, ప్రజల పక్షపాతమా? తేల్చి చెప్పండి. మీరు స్వలాభం చూసుకునేట్టుకైతే మీ ఇండ్లు ముట్టడి కూడా తొందరలోనే మీ ఇండ్లు ముట్టడి కూడా పెడతామని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజల సమక్షంలో ప్రజలను కలుపుకొని ఈ 8,000 ఇండ్లకు సంబంధించిన బాధితులను కలుపుకొని మరి మీ ఇండ్లు, మీ అవసరమైతే విజయవాడలో ఉన్నటువంటి మీ అధినేతడు చంద్రబాబు నాయుడు గారి ఇండ్లు కూడా ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం. దయచేసి ఒక్కసారి గమనించి, మీరు అధికారంలో ఉన్నారు, దయచేసి ప్రజల గోడును కొట్టుకోవద్దని చెప్తున్నాం. ప్రజల గోడు కొట్టుకుంటుంది మీకు. ప్రజలను నష్టపరచొద్దండి. ప్రజలను సుఖపెట్టేదానికి మనం ప్రయత్నించాలి తప్ప ప్రజల కాడ ఉండే ఆస్తులను వాళ్ళని వాళ్ళని అన్ని నాశనం చేసేదానికి మనం సంసిద్ధంగా ఉండకూడదని హెచ్చరిస్తున్నా. ఈ 8,000 ఇండ్లు త్వరలోనే మా అధిష్టానం దృష్టికి కూడా తీసుకోవడం జరుగుతుంది. అది మా అధినేత్రి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి 8,000 ఇండ్లను కూడా ఒకసారి పరిశీలించి ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మాజీ అధికార ప్రతినిధి తులసిరెడ్డి గారి ఆధ్వర్యంలో మరొక్కసారి ఇక్కడ పరిశీలించడం జరుగుతుంది. డాక్టర్ సాకే శైలజనాథ్, మా పెద్దలందరూ కూడా వచ్చి ఇక్కడ అవసరమైతే ఈ ఇండ్లు పూర్తయ్యేంత వరకు కూడా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన పోరాటాలు చేస్తూనే ఉంటామని హెచ్చరిస్తున్నాం. పులివెందుల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. రాజశేఖర రెడ్డి గారి కల పులివెందుల నుంచి పోటీ చేసిన వ్యక్తి, గెలిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక రాజశేఖర రెడ్డి మాత్రమే. కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి తప్ప ఇక్కడ ఏమీ కనపడడం లేదు. అభివృద్ధి అంటే రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే రాజశేఖర రెడ్డి తప్ప ఇక్కడ ఏమీ లేదు. వాళ్ళ కొడుకు గెలిచినా కూడా నిర్వీర్యం తప్ప ఏ దానికి పనికి రాకుండా పోయింది. ఆయన అసెంబ్లీకే పోడు, ఇంకా దీంట్లో గురించి ఏం మాట్లాడతాడు ఆయన? జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోయేదానికి భయపడతాడు, గజ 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 వణుకుతాడు, ఏమో ఆడేమో తింటారే అని. నువ్వు రాజీనామా చేయి, మాలాంటి యువకులు రెడీగా ఉన్నాం. రాజశేఖర రెడ్డి వారసులం మేము, కాంగ్రెస్ జెండా మోసిన ప్రతి ఒక్కరు కాంగ్రెస్ వారసులమే, మేము రెడీగా ఉన్నాం. అభివృద్ధి ఏందో, రాజశేఖర రెడ్డి అభివృద్ధి ఏందో మేము చూపిస్తాం. నువ్వు రాజీనామా చేసి మూల కూర్చో. మీకు చేత కాకంటే రాజీనామా చేయండి, దిగిపోండి. లేదా మా ప్రజల సమస్యలను అసెంబ్లీలో తెలియచేయండి. మీరు ఇంట్లో పనుకునే దానికి మిమ్మల్ని గెలిపించింది మా ప్రజలు మిమ్మల్ని నమ్మి. రాజశేఖర రెడ్డి బిడ్డ పులివెందులకు న్యాయం చేస్తాడు, రాజశేఖర రెడ్డి మాదిరి ఉంటాడని చెప్పి నిన్ను గెలిపించారు జగన్మోహన్ రెడ్డి. అంతే తప్ప నీ సొంత లాభం, నీ సొంత ప్రభావం చూసి గెలిపించింది ఏమి లేదు ఇక్కడ. వితౌట్ రాజశేఖర రెడ్డి రా, నువ్వు చూసుకున్నాం, మేము రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టుకొని వస్తాం. రాజశేఖర రెడ్డి కల ఒకటే ఒకటి, రాహుల్ గాంధీని ప్రధాని చేయడం. ఆ కలను మర్చిపోయి ఈ రోజు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు బీజేపీతో తొత్తై నీ కేసుల కోసం మోడీ మోకాల మీద మోకలిన వ్యక్తివి నువ్వు. నీ బాబాయ్ హత్య కేసులో ఎక్కడ నీ వాళ్ళు లొంగిపోతారో, ఎక్కడ నీ వాళ్ళకు శిక్ష పడుతుందో ఈ బుద్ధికి కూడా భయపడుతూ అసెంబ్లీకి అడుగు తొక్కని వ్యక్తి నువ్వు. అంటే నీకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప నువ్వు అసెంబ్లీలో అడుగు పెట్టవా? లేదంటే ముఖ్యమంత్రి అయితే తప్ప అడుగు పెట్టవా నువ్వు? ఎందుకు పెట్టవని ప్రశ్నిస్తున్నాం మేము. నిన్ను ఎందుకు గెలిపించింది? మా వాయిస్, మా సమస్యలు నువ్వు తీరుస్తావు, మా సమస్యలు అసెంబ్లీలో కొట్లాడుతావు, అక్కడి నుంచి మా సమస్యలన్నీ పరిష్కరిస్తావు అని చేశాం. ఎక్కడ పరిష్కరించావు? ఇట్లా పోతే వేంపల్లె రూటుకు పోతే రోడ్డు రోడ్డు మాదిరి ఉందా అదే? నియోజకవర్గంలో ఎక్కడ ఎత్తుకున్న నీటి సమస్య, ఎక్కడ ఎత్తుకున్న ఇండ్ల సమస్య, జగనన్న ఇండ్లు, జగనన్న పథకాలు, ఏమి జగనన్న పథకాలు, జగనన్న ఇండ్లు, కాంట్రాక్టర్లు సర్వనాశనం అయినారు నీ వల్ల. పాడా కింద పనులు చేసి పాపం బయటికి చెప్పుకోలేక వెలకక్కోలేక ఉరి వేసుకునే ప్రయత్నాలకు వచ్చినారు ఇప్పటికీ నిన్ను నమ్మి. అదే మా రాజన్న బతికుని ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ పులివెందుల్లో కంచుకోట, ఇప్పటికీ కంచుకోటగా ఉండేది. నిన్ను నమ్మి రాజశేఖర రెడ్డి బిడ్డని ఓటేసినందుకు మా అందరినీ నట్టేట ముంచిపోయినావు జగన్ రెడ్డి నువ్వు. మొన్నటికి మొన్న బీటెక్ రవి, రామ్ గోపాల్ రెడ్డి గారు మాట్లాడతారు, పులివెందుల అభివృద్ధి అంటే తెలుగుదేశం చేసి చూపిస్తుందని. మీ అభివృద్ధి ఈయనే కనపస్తుంది. ఏంది కనపస్తుంది? కనీసం దీనికాడికి వచ్చి మాట్లాడే పక్షాన పోలేదు మీరు.
దయచేసి అయ్యా, మీరు అధికారంలో ఉన్నారు, మీరు దీంట్లో పట్టించుకోండి. పట్టించుకొని అభివృద్ధి కార్యక్రమాలను మనం ముందుకు తీసుకుపోదాం, పులివెందుల అభివృద్ధిని చేసుకుందాం, అందరం కలిసి కట్టుకోండి చేసుకుందామని విన్నపించుకుంటూ వేడుకుంటున్నాం. దయచేసి మా ప్రజలకు అన్యాయం చేయొద్దు టీడీపీ నాయకులారా. మీ అధినేతలతో అవసరమైతే మీరు రండి, మేము వస్తాం, మీ అధినేత్రి కాడ కొట్టాడతాం, అవసరమైతే రిక్వెస్ట్ చేసుకున్నాం, అవసరమైతే పులివెందుల ప్రాంత అభివృద్ధి కోసం వాళ్ళ కాళ్ళు పట్టుకొనైనా సంసిద్ధంగా ఉందని కాంగ్రెస్ పార్టీ ఈ రోజు హెచ్చరిస్తుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.